పోలీస్ ఆఫీసర్ హరివర్ధన్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక దాంతో అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఏంటి నిన్న ఫైల్స్ ఇచ్చేసాను కదా, ఇంకా దేనికోసం నేరుగా ఇంటికి వచ్చేసారు అని చెప్పి హరివర్ధన్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే లేదు సార్, దేవా 2 రోజుల నుండి కనిపించడం లేదంట, దేవా కనిపించడం లేదని మీ మీద కంప్లైంట్ చేశారు సార్, దేవాని మీరు ఏదో ఒకటి చేసుంటారని వాళ్ళ నమ్మకం, అందుకే దేవాని మీరు ఏదైనా చేశారో లేదో తెలుసుకోవడానికి మీ ఇంటికి వచ్చామని చెప్పి పోలీస్ ఆఫీసర్ అంటాడు. ఆ మాట వినగానే హరివర్ధన్, మిథున, లలిత వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. దాంతో మిథున అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక పోలీస్ ఆఫీసర్ అయితే సార్ మీరు కొంచెం పర్మిషన్ ఇస్తే మీ ఇల్లు మొత్తం ఒక్కసారి ఎంక్వైరీ చేసి నెతుకుతామని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే నాకు దానికి ఎలాంటి సంబంధం లేదు, మీ ఇష్టం, ఇల్లు మొత్తం చెక్ చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా ఇల్లుని గాలిస్తూ ఉంటారు. ఇక ఆ ఎస్ఐ అయితే మిథున గదిలోనికి వస్తాడు. మిథున గదిలోనికి వచ్చి అక్కడ ఎక్కడైనా దేవాన్ని దాచిపెట్టారేంటో అని చెప్పి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అలా మొత్తం చుట్టుపక్కలంతా కూడా చూస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మిథున అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే మొత్తం ఇరుకిరుకులా అన్నీ కూడా నెతుకుతూ ఉంటాడు. అలా నెతుకుతూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న మిథున చాలా కంగారు పడుతుంది. ఇక పోలీస్ ఆఫీసర్ అయితే ఇంకా అక్కడ ఏదో ఉన్నట్టుంది అని చెప్పి ఒక్కసారిగా అటు పక్కకు వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ నిద్రపోతూ ఉన్న దేవాన్ని చూసి ఆ పోలీస్ ఆఫీసర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి దేవా ఇక్కడే ఉన్నాడా, ఈ హరివర్ధన్ గారు దేవాని ఏం చేశారు అని చెప్పి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక అది చూసి మిథున చాలా కంగారు పడుతూ ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది.